Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్య అంశాలు. ఈనాడు దినపత్రిక. హెచ్ఎంపీవీ కలకలం. చైనాలో ఇటీవల కలవరం సృష్టిస్తున్న హ్యూమన్ మెటాన్యూమో వైరస్ హెచ్ఎంపీవీ మన దేశంలోకి విస్తరించింది. కర్ణాటక, గుజరాత్, తమిళనాడులో సోమవారం తొలి కేసులు వెలుగు చూశాయి. అయితే దీనిపై ప్రజలు ఎంతమాత్రం ఆందోళన చెందవద్దని, ఇది పాత వైరస్ అని కేంద్ర ప్రభుత్వం భరోసా ఇస్తుంది. బెంగళూరులోని ఇద్దరు చిన్నారులకు ఈ వైరస్ సోకినట్లు ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో గుర్తించారు. 3 నెలల ఆడ శిశువును, 9 నెలల మగ శిశువును శ్వాసకోశ సంబంధ సమస్యలతో ఆసుపత్రిలో చేర్చారు. వీరిలో హెచ్ఎంపీవీ ఉన్నట్లు సాధారణ ఆరోగ్య పరీక్షల నివేదికలో బయటపడింది. 3 నెలల చిన్నారి ఇప్పటికే ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ కాగా మరో చిన్నారి కోలుకుంటున్నట్లు ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. దేశంలో తొలి హెచ్ఎంపీవీ కేసులు ఇవేనని భారతీయ వైద్య పరిశోధన మండలి ఐసీఎంఆర్ ప్రకటించింది. చెన్నైలో ఇద్దరు శిశువులకు ఈ వైరస్ సోకినట్టు నిర్ధారణ అయింది. జ్వరము, జలుబు, దగ్గుతో చిట్పేట్ గిండిలోని ప్రైవేటు ఆసుపత్రిలో చేరిన వీరి నుంచి నమూనాలను సేకరించి పరీక్షించగా ఈ విషయం తేలినట్లు సంబంధిత వర్గాలు పేర్కొన్నాయి. రాజస్థాన్కు చెందిన 2 నెలల శిశువును గుజరాత్లోని అహ్మదాబాద్లో గత నెల 26న చేర్చగా సోమవారం హెచ్ఎంపీవీ బయటపడింది. మొదట్లో వెంటిలేటర్పై చికిత్స కొనసాగినా ఇప్పుడు ఆరోగ్యం నిలకడగా ఉందని అధికార వర్గాలు తెలిపాయి. ఈ శిశువుల తల్లిదండ్రులెవరికీ ఇటీవల విదేశీ ప్రయాణ నేపథ్యం లేదు. అందువల్ల ఎలా సోకిందనేది తేలాల్సి ఉంది. అసాధారణ ముప్పు లేదు. అంటువ్యాధులను ఎదుర్కోవడంలో భారత్ ఇప్పుడు మెరుగైన స్థితిలో ఉంది. శ్వాసకోశ వ్యాధుల విస్తరణ గమనించడానికి కోవిడ్కు ముందు మన వద్ద నిఘా వ్యవస్థ లేదు. ఆ తర్వాత వివిధ స్థాయిల్లో ఏర్పాటైన వ్యవస్థల నుంచి ఎంతో ఉపయోగకర సమాచారం ఇప్పుడు లభిస్తుంది. నిఘా వల్లనే తాజా కేసులు బయటపడ్డాయి. ఆసుపత్రుల్లో చేరికలతో పాటు ఒక నిర్దిష్ట వ్యాధికారకం విపరీతంగా పెరుగుతుందా అనేది చూడాలి. అలాంటిదేమీ లేదు కాబట్టి అసాధారణ ముప్పేమీ లేదు. శీతాకాలంలో శ్వాసకోశ సమస్యలు పెరగడం సహజమే. ఏదో ఒక వ్యాధికారకం వల్లనే కేసులు పెరుగుతున్నట్లు ఆధారాలు లేవు. మీడియాతో ప్రముఖ సీనియర్ వైరాలజిస్ట్ గగన్దీప్ కాగ్. మావోయిస్టుల ఘాతుకం. ఆపరేషన్ కగార్లో పైచేయి సాధిస్తూ వస్తున్న భద్రతా బలగాలపై మావోయిస్టులు అనూహ్యంగా పంజా విసిరారు. ఛత్తీస్గఢ్లోని బీజాపూర్ జిల్లాలో సోమవారం జవాన్లు వెళ్తున్న వాహనాన్ని ఈడీ ఇంప్రూవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైజ్తో పేల్చివేశారు. ఈ ఘటనలో మొత్తం 9 మంది మరణించారు. వీరిలో నలుగురు డిఆర్జీ జవాన్లు కాగా నలుగురు బస్తర్ ఫైటర్స్ జవాన్లు, ఒకరు వాహన డ్రైవర్గా వెళ్లిన సాధారణ పౌరుడు. ఈ పేలుడు జరిగిన అంబేలి గ్రామం గతంలో మావోయిస్టులకు వ్యతిరేకంగా పోరాడిన సల్వాజుడుం ఆరంభమైన ప్రాంతం కావడం గమనార్హం. నారాయణపూర్, దంతెవాడ, బీజాపూర్ జిల్లాల పరిధిలోని అబూజ్మడ్లో 3 రోజులుగా మావోయిస్టుల వ్యతిరేక ఆపరేషన్ జరుగుతుంది.
6 గంటలు 25 ప్రశ్నలు. వైకాపా ఎంపీ విజయసాయిరెడ్డి సుదీర్ఘ విచారణ. కాకినాడ సీపోర్ట్ సెజ్లను లాగేసుకున్న కేసులో ప్రశ్నలు సంధించిన ఈడీ. తెలియదు, సంబంధం లేదు అంటూ తప్పించుకునేలా సమాధానాలు. ప్రతి ఇంటికి సౌర విద్యుత్. సౌర పవన విద్యుత్కు ప్రభుత్వం ప్రాధాన్యమిస్తుందని ముఖ్యమంత్రి చంద్రబాబు పునరుద్ఘాటించారు. ప్రజలందరూ తమ ఇళ్ల పైకప్పులపై సౌర విద్యుత్ ఉత్పత్తి చేస్తే విద్యుత్ బిల్లుల భారం ఉండదని తన సొంత నియోజకవర్గం కుప్పంలోని కుప్పం మండలం నడిమూరులో ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన కింద ప్రతి ఇంటికి సౌర విద్యుత్ అందించే పథకాన్ని చంద్రబాబు సోమవారం ప్రయోగాత్మకంగా ప్రారంభించారు. లబ్ధిదారు నాగరాజు కుటుంబీకులతో మాట్లాడారు. ఈ పథకాన్ని తొలుత కుప్పం నియోజకవర్గంలో, ఆపై రాష్ట్రం మొత్తం అమలు చేయాలన్నది తమ లక్ష్యమని చెప్పారు. పొన్నవోలు కుమారుడికి ఆగమేఘాలపై గ్రానైట్ లీజు. జగన్ ప్రభుత్వ హయాంలో మైనింగ్ లీజుల కోసం వేల దరఖాస్తులు పెండింగ్లో ఉన్నా పట్టించుకోని గనుల శాఖ అధికారులు అప్పట్లో ప్రభుత్వ అదనపు న్యాయవాదిగా ఏజీపీగా పనిచేసిన పొన్నవోలు సుధాకర్ రెడ్డి కుమారుడు గ్రానైట్ లీజు దస్త్రాన్ని మాత్రం వేగంగా పరుగులు పెట్టించారు. ఆర్జీ అందిన వెంటనే స్థానిక అధికారి నుంచి గనుల శాఖ డైరెక్టర్ వరకు ప్రతి స్థాయిలోనూ ఆగమేఘాలపై స్పందించి అనుమతులు జారీ చేశారు. శ్రీకాకుళం జిల్లాలోని గ్రానైట్ క్వారీలపై కన్నేసిన సుధాకర్ రెడ్డి కుమారుడు కార్తీక్ రెడ్డి గనుల గనుడు వెంకటరెడ్డి సంచాలకునిగా ఉన్న సమయంలో వాటిని సులువుగా చేజిక్కించుకున్నట్లు తాజాగా వెలుగులోకి వచ్చింది. నందిగం మండలం సొంటినూరులోని సర్వే నెంబర్ 1లో 4.920 హెక్టార్లలో colour granite Srikakulam blue variety lease కేటాయించాలని కార్తీక్ రెడ్డి 2021 ఏప్రిల్ 30న టెక్కలి గనుల శాఖ ఏడీకి దరఖాస్తు చేశారు. దీనికి తహసీల్దార్ వెంటనే నిరభ్యంతర పత్రం జారీ చేశారు. తర్వాత 39 రోజుల్లోనే అంటే జూన్ 8న అక్కడ 2963 హెక్టార్లు లీజు కేటాయింపుకు సిఫార్సు చేస్తూ మైనింగ్ ఏడీ ఆ దస్త్రాన్ని సంచాలకునికి పంపారు. అనంతరం అన్ని పనులు వేగంగా పూర్తయి 20 ఏళ్ల కాలానికి లీజు దక్కింది. పాఠశాలలకు సంక్రాంతి సెలవులు 10 నుంచి. రాష్ట్రంలో పాఠశాలలకు జనవరి 10 నుంచి 19 వరకు సంక్రాంతి సెలవులు ఇవ్వనున్నారు. అకాడమిక్ క్యాలెండర్ ప్రకారం ముందుగా ప్రకటించిన సెలవుల్ని అమలు చేయనున్నారు. క్రిస్టియన్ బడులకు మాత్రం 11 నుంచి 15 వరకు ఉంటాయి. ఇప్పటి వరకు వీటిల్లో ప్రభుత్వం ఎలాంటి మార్పులు చేయలేదు. నల్లమల అడవుల్లో భూగర్భ సొరంగం. గోదావరి బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టులో భాగంగా నల్లమల అడవుల్లో భూగర్భ టన్నెల్ను ప్రతిపాదిస్తున్నారు. బొల్లాపల్లి జలాశయంలో నీళ్లు నిల్వ చేసిన తర్వాత అక్కడి నుంచి బనకచర్ల హెడ్ రెగ్యులేటర్కు నీళ్లు తీసుకెళ్లేందుకు నల్లమల అడవుల మీదుగా మళ్లించాల్సి ఉంటుంది. అటవీ పర్యావరణ అనుమతులు సులభంగా సాధించేందుకు వీలుగా అండర్ టన్నెల్ నిర్మాణం వైపు మొగ్గు చూపుతున్నట్లు సమాచారం. ఈ మార్గంలో 24,000 క్యూసెక్కుల నీళ్లు తీసుకెళ్లేందుకు వీలుగా 118 కిలోమీటర్ల పొడవున గ్రావిటీ కాలువ తవ్వుతారు. ఇందులో భాగంగా 3 చోట్ల నీటిని ఎత్తిపోయాల్సి ఉంటుంది. దీంతో పాటు టన్నెల్ నిర్మాణం అవసరమవుతుంది. నల్లమల అటవీ ప్రాంతంలో దాదాపు 27 కిలోమీటర్ల పొడవునా ఓ టన్నెల్ తవ్వుతారు. ఇది వన్యప్రాణి అటవీ సంరక్షణ ప్రాంతం కావడంతో ఈ టన్నెల్ భూగర్భంలో తవ్వాలని ప్రతిపాదిస్తున్నారు. ఈ టన్నెల్ ప్రారంభము తర్వాత వెలుపలకు నీళ్లు వచ్చే ప్రాంతం కూడా అటవీ ప్రాంతంలో లేకుండా ప్రణాళిక సిద్ధం చేశారు. అటవీ ప్రాంతం అంతా భూగర్భంలోని నీళ్లు ప్రవహిస్తాయి. వైదొలుగుతున్న కెనడా ప్రధాని ట్రూడో ప్రకటన. వారసుడిని ఎన్నుకునేదాకా కొనసాగుతానని వెల్లడి. వారసుడిని ఎన్నుకునేదాకా కొనసాగుతానని వెల్లడి. రెండుసార్లు పదవిలో ఉంటూ ఓ విడత విరామం. నెల రోజుల్లో నామినేటెడ్ పదవుల భర్తీ. నాయకులు, కార్యకర్తలతో మంత్రి లోకేష్. సంక్రాంతికి ముందే కోడిపందాల జోరు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో రాత్రి వేళల్లో నిర్వహణ. పట్టించుకోని పోలీసు యంత్రాంగం. సాక్షి దినపత్రిక. భార్యకే పెన్షన్, భర్తకు టెన్షన్. స్పౌజ్ కేటగిరీ పింఛన్లపై కూటమి సర్కారు నిర్ణయం. పింఛను లబ్ధిదారుడు చనిపోతే భార్యకు మాత్రమే ప్రయోజనం వర్తింపు. భార్యను పోగొట్టుకుని ఇప్పటికీ పెన్షన్ రాకుండా భర్తకు మొండి చేయే. భర్త చనిపోతే భార్యకు పెన్షన్ సైతం గత నవంబర్ 1 తర్వాత నుంచి అమలు. నవంబర్ 1 నుంచి డిసెంబర్ 15 మధ్య దాదాపు 23,000 మంది పింఛన్ లబ్ధిదారులు మృతి. కానీ కేవలం 5,400 మందికే కొత్త పింఛన్లు. కూటమి సర్కారు వచ్చాక కొత్త దరఖాస్తులు నో ఛాన్స్. కొత్తవి దేవుడెరుగు, ఉన్నవే ఊడగొడుతున్నారు. గత 6 నెలల్లో దాదాపు 1.72 లక్షల దాకా తగ్గిన పింఛన్లు. మరో 8 లక్షల దివ్యాంగ పింఛన్లపై వేలాడుతున్న ఏరివేతల కత్తి. ఎన్నికల ముందు అందిన 2 లక్షల దరఖాస్తులు చెత్తబుట్టలోకే. నిలిచిపోయిన ఆరోగ్యశ్రీ సేవలు. ఉద్యోగుల ఆరోగ్య పథకానికి అదే దారి. ఆసుపత్రులు 3,000 కోట్లు బకాయిలు పెట్టిన ప్రభుత్వం. బకాయిలు చెల్లించాలని ఎన్నిసార్లు ప్రాధేయపడ్డా ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో సోమవారం నుంచి ఆరోగ్యశ్రీ, ఎన్టీఆర్ వైద్య సేవ, ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ EHS సేవలను ప్రైవేట్ నెట్వర్క్ ఆసుపత్రులు నిలిపివేశారు. ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ కింద ఏపీ ఓపీ, EHS కింద out patient OP, in patient IP ఇలా పూర్తి స్థాయిలో సేవలు నిలిచిపోవడంతో నిరుపేద మధ్యతరగతి ప్రజలు, ఉద్యోగులు తీవ్ర అవస్థలు ఎదుర్కొంటున్నారు. 3,000 కోట్ల బిల్లులు నిలిచిపోయాయి. పెద్ద ఎత్తున బకాయిలతో ఆసుపత్రుల నిర్వహణ కష్టంగా ఉంటుంది. సిబ్బంది జీతాలు ఇవ్వలేకపోతున్నాం. మందులు, సర్జికల్స్, ఇతర పరికరాలు సరఫరా చేసిన వారికి చెల్లింపులు చేయలేకపోతున్నాం. దీంతో విక్రేతలు సరఫరా నిలిపివేశారు. వెంటనే ఆదుకుని 2,000 కోట్లు విడుదల చేసి ఆదుకోకపోతే ఈ నెల 6వ తేదీ నుంచి సేవలు ఆపేస్తామని వారం క్రితమే ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్ ఆశ ప్రభుత్వానికి తేల్చి చెప్పింది. అయినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడంతో ఆసుపత్రులు ఆరోగ్యశ్రీ EH ద్వారా అందిస్తున్న సేవలు ఆపేశాయి.
సూపర్ 6 హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు? మంత్రి లోకేష్ నిలదీసిన మహిళలు. తల్లికి వందనం ఎందుకు అమలు చేయట్లేదని ప్రశ్నల వర్షం. 18 ఏళ్లు నిండిన మహిళలకు ప్రతి నెల 1500 ఎప్పుడిస్తారంటూ ఆగ్రహం. ఉచిత బస్సు ఎప్పుడంటూ అక్కా చెల్లెమ్మల నిలదీత. పశ్చిమ గోదావరి జిల్లా పర్యటనలో కంగుతిన్న లోకేష్. ప్రభుత్వం వద్ద నిధులు లేవంటూ సమాధానం దాటవేత. 2029 లోపు స్వర్ణకుప్పం. జూన్ నాటికి హంద్రీనీవా ద్వారా నీరు. ప్రతి ఇంటికి సోలార్ విద్యుత్తు. కుప్పం పర్యటనలో సీఎం చంద్రబాబు. సీఎం ముందు డిమాండ్లు ఉంచిన ప్రజలు. మీరంతా నిద్రపోతున్నారంటూ ప్రజలపై బాబు ఎదురుదాడి. మీకు బాధ్యత లేదంటూ మండిపాటు. కుప్పానికి ఐఐటి రాదని స్పష్టీకరణ. ఆరోగ్య ఆసియా. ఈ ఖండంలోని అత్యంత హెల్దీ దేశాలు. ప్రపంచ టాప్ 3లో సింగపూర్, జపాన్, దక్షిణ కొరియా. 34వ ర్యాంకులో బ్రిటన్, 69వ ర్యాంకులో అమెరికా, 112వ ర్యాంకులో భారత్. ఆయురారోగ్యంలో సింగపూర్దే అగ్రస్థానం. గ్లోబల్ హెల్త్ ఇండెక్స్ 2024 నివేదికలో వెల్లడి. ఈ గుడ్డు చాలా కాస్ట్లీ. పందెం కోడి గుడ్డు ధర 400 నుంచి 700. ఇతర జిల్లాల నుంచి తీసుకొచ్చి మరీ పెంపకం. గుడ్డు పొదిగేందుకు ప్రత్యేక పెట్టెలు. ప్రకాశం జిల్లా కొత్తపట్నం, సింగరాయకొండ మండలాల్లో పెంపకం.